హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈరోజు నా వీడియో వచ్చేసి ఏంటంటే చేపల ఫ్రై అండి. ఈ మసాలా పెట్టేటప్పుడు చేద్దామని అనుకున్నాను, కానీ వీడియో చేసేదానికి ఇంట్లో ఒక పిల్లోడు ఉంటాడు, వాడు వచ్చి నిలుచుకున్నాడు అక్కడ. ఆ చేప ఏంటి, అదేంటి, ఇదేంటి అని. అట్లనైనప్పుడు మసాలా పెట్టేటప్పుడు అయితే చేయలేకపోయాను, ఇప్పుడైతే చేస్తున్నాను. చూడండి, చేపలు ఫ్రై చేసేదానికైతే మాత్రం మసాలా మన గరం మసాలా, ధనియాల పొడి, ఇక్కడ వీళ్ళు కారం లేకన్నా కారపొడి అవన్నీ ఉంటాయి. అవన్నీ తెల్లగడ్డ అవన్నీ బాగా దంచేసుకొని, మెత్తగా దంచేసుకొని మిక్సీలో కొట్టుకోకుండా దంచుకోవాలి. ఎందుకంటే మిక్సీలో కొట్టుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. చాలా మెత్తగా అయిపోతే మాత్రం టేస్ట్ బాగుండదు. ఇలాగ ఉండాల. చూడండి, ఇలాగ నేను చిన్న చిన్న ముక్కల కింద ఎలాగ కోసేసాను. అలాగ ఉచ్చి పచ్చిగా అలా కొట్టేసుకోవాలి. కొట్టేసుకొని మసాలా అయితే బాగా మట్టంగా ఒక నిమ్మకాయ దెబ్బ అయితే పిండాను. పిండేసి మసాలా అయితే పెట్టేశాను. ఇక్కడ కానీ ఒక నిమ్మకాయ దెబ్బ అయితే పిండేసాను. ఇక్కడ కూరగాయలు కానీ చూడండి, కూస, పచ్చిమిరపకాయ, క్యారెట్. కూస అంటే మన నేతి గుమ్మడికాయ అనమాట, నేతి బీరకాయ. చూడండి, క్యారెట్, కూస, ఎర్రగడ్డ అవన్నీ కోసేసాను. ఇక్కడ వచ్చేసి ఇవైతే చేపలు అయితే రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీసేసి ఇలాగా పిరన్లో పెట్టేసి కాల్చేయాలన్నమాట. ఎందుకంటే నూనె అవి ఇవి వేసి చేస్తే కానీ పిల్లలు, మన కోయటోళ్ళ పిల్లలు మన లావు ఎక్కువ కాకూడదని డైటింగ్ మీద ఉంటారు కాబట్టి వీళ్ళు అన్నం అంట అదంట ఇదంట ఏమీ తినరు. ఓన్లీ కూరగాయలు, ఈ చేప ఫ్రై నూనె లేకన్నా చేప ఫ్రై అయితే తింటారండి. చూడండి, నిమ్మకాయ అయితే బాగా పిండల్లా, ఎందుకంటే వీళ్ళకి పులుసు అంటే చాలా ఇష్టము. ఏ కూరలో అయినా కానీ నిమ్మకాయ పిండుకొని తింటారు వీళ్ళు కోయటి వాళ్ళు. అది మాత్రము వాళ్ళకు మెయిన్, ముఖ్యంగా నిమ్మకాయ ఉండాలి. చూడండి, ఈరోజు వీడియో అయితే ఇట్లా. ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారా అని అయితే అనుకుంటున్నా ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఇక్కడైతే మన కూస, నేతి గుమ్మడికాయ, నేతి బీరకాయ, క్యారెట్, ఎర్రగడ్డ, పెద్ద పచ్చిమిరపకాయ అవన్నీ ముక్కల కింద కోసేసి మసాలా పెట్టేసి ఉప్పు, పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి.